రైతులందరికీ మరొక శుభవార్త అయితే కనుక వచ్చింది. వీటి ధరలన్నీ కూడా పెరిగాయి. అంటే ధరలు పెరిగితే రైతులకు శుభవార్త ఏంటనుకుంటారా? గిట్టుబాటు ధర అయితే కనుక పెరిగింది. సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. అయితే అందరికీ కాకపోయినప్పటికీ కూడా ఎవరైతే వేరుశనగ వేశారో ఆ వేరుశనగ పండించిన రైతులందరికీ కూడా ఇప్పుడు మార్కెట్లో మంచి రేట్ అయితే కనుక రావడం జరిగింది. గత ఏడాది ధరలతో పోలిస్తే, అంటే ఇటు తెలంగాణలోన అటు ఏపీలోనైనా కూడా గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది చాలా వరకు రైతులైతే ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎప్పుడు కూడా ఏ పంట వేసినా గిట్టుబాటు ధర లేక రైతులు అల్లాడుతూ ఉంటారు. ఆ పెట్టిన ప- ప- పంట పెట్టుబడి అవి కూడా రాక. ఈసారి వేరుశెనగ పండించిన రైతులందరికీ కూడా గిట్టుబాటు ధర కంటే కొంచెం బాగానే వచ్చింది. ఎలా అని చూస్తే తెలంగాణకు సంబంధించి చూసుకున్నట్లయితే కనుక కల్వకుర్తి మార్కెట్లో ఈరోజు క్వింటాకు వచ్చి తొమ్మిది వేల ఐదు వందల నుంచి తొమ్మిది వేల ఎనిమిది వందల చిల్లర వరకు కూడా తొమ్మిది వేల తొమ్మిది వందల లోపులో అయితే కనుక రావడం జరిగింది. గత ఏడాది పోలిస్తే ఇటు ఏపీ అటు తెలంగాణలో కూడా ఏడు వేలు ధర కూడా రాలేదు క్వింటాకి. ఇప్పుడైతే తొమ్మిది వేల ఐదు వందల నుంచి తొమ్మిది వేల తొమ్మిది వందల వరకు కూడా ఈ ధర అయితే పలకడం జరిగింది. ఇటు ఇక ఏపీ రైతులకు చూసుకున్నట్లయితే కనుక ఆదోని మార్కెట్లో వేరుశెనగకి ఇంచుమించుగా తొమ్మిది వేల ఆరు వందల నుంచి తొమ్మిది వేల ఏడు వందల మధ్యలో అయితే కనుక ధర పలికింది. రైతులందరూ కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. గత సంవత్సరం ఏడు వేలు కూడా మాకు గిట్టుబాటు ధర రాలేదు, అంటే క్వింటాకి ఏడు వేలు కూడా పలకలేదు. ఈ సంవత్సరం కొంచెం గిట్టుబాటు ధర మీద కొంచెం బాగానే వచ్చింది. అంటే క్వింటాకి ఇంచుమించుగా రెండు వేల ఐదు వందల రూపాయల నుంచి మూడు వేల లోపులో అయితే కనుక ఎక్స్ట్రాగా రావడం వల్ల వేరుశెనగ పంట వేసిన రైతులందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు.